జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. మరి ఇప్పుడు నేను చెప్పబోతున్నాను, రాత్రిపూట పడుకునే తరువాత చాలామంది పిల్లలు పక్క తడపడం అంటే యూరిన్ వాళ్ళకి తెలియకుండానే యూరిన్ పోసేస్తూ ఉంటారు. దీంతో తల్లిదండ్రులు చాలా వాళ్ళతో ఇబ్బంది పడుతూ ఉంటారు. దాని నుంచి సింపుల్ చిట్కాతో అద్భుతమైన పరిష్కారాన్ని పొందొచ్చు. దానికోసం మీరు చేయవలసింది ఏమిటి అంటే, రెండు రకాల, ఒక టిప్ ఆల్రెడీ నేను ఒకసారి చెప్పడం జరిగింది, రెండు ఉన్నాయి. అది కూడా రెండు ఒకే మెటీరియల్తో చేసుకోవచ్చు. అది కూడా ఏంటి అంటే, మీరు జనరల్గా ఇంట్లో వాడుకునే మస్టర్డ్ సీడ్స్ అంటే ఆవాలు, తెలుగులో చెప్పాలి అంటే ఇవి పోపు దినుసులు కూడా వాడతారు. అందుకే మనం భోజనంలో యాడ్ చేసుకుంటే ఈ స్పైసెస్ ఎంతవరకు యాడ్ చేయాలి అంతవరకు చేసుకుంటే చాలా ఉపయోగాలు కూడా ఉన్నాయి. మరి ఈ ఆవాలు తీసుకోండి, దోరగా వేయించండి, మిక్సీ పట్టండి, పొడి అవుతుంది. ఈ పొడిని ఎవరైతే పిల్లలు యూరిన్ చేసేస్తూ ఉంటారో వాళ్ళకు కూడా తెలియకుండా యూరిన్ అయిపోతూ ఉంటుంది. కేవలం రాత్రిపూట పడుకునేటప్పుడు వాళ్ళకి తెలియకుండా యూరిన్ అయిపోతూ ఉంటారో వాళ్ళకి ఏం చేస్తారంటే, అన్నం తినే ముందు మొదటి ముద్దలో ఒక గ్రాము అంటే కొంచెం కొంచెం ఒక గ్రాము ఈ ఆవ పొడిని మొదటి ముద్దలో కలిపి ముద్ద చేసి తినిపించండి. ఈ విధంగా చేస్తూ ఉంటే గనక తక్కువ రోజుల్లోనే యూరిన్ రాత్రిపూట వాళ్ళకి తెలియకుండా యూరిన్ అవ్వడం అనే సమస్య నుంచి బయటపడతారు, ఆరోగ్యంగా ఉంటారు. మరి కాబట్టి ఇది చేసేటప్పుడు కొంచెం వేడి చేస్తే చేయొచ్చు కనుక దానికోసం చల్లటి కొబ్బరి బొండాలు తాగుతూ అదే కొబ్బరి బొండాలు తాగుతూ ఉండండి. చల్లటి శరీరానికి చల్లగా చల్లపరిచేటువంటి వస్తువులు తింటూ ఉండండి. అంటే ఫ్రూట్స్ ఇలాగనమాట, అది కూడా చల్లగా లేని, ఫ్రిడ్జ్లో లేనివి. అండ్ మరొకటి ఏమిటి అంటే, ఇది కష్టంగా అనిపిస్తే రాత్రి పడుకోబోయే ముందు ఒక కప్పుడు పాలలో, స్వచ్ఛమైన ఆవు పాలలో, లేదా ఆవు పాలు దొరకకపోతే గేదె పాలైనా పర్లేదు, స్వచ్ఛమైన పాలలో ఇదే ఏదైతే ఆవ పిండి ఉందో ఈ ఆ మస్టర్డ్ పౌడర్ని ఒక చిటికే ఈ పాలలో కలపండి, కలిపి పట్టించండి. పట్టిస్తే మీకు అద్భుతంగా పనిచేసి చక్కగా బ్లాడర్ ఏదైతే ఉందో యూరిన్ బ్లాడర్, అది అద్భుతంగా చక్కగా పనిచేసే అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పకుండా ఈ సమస్యతో బాధపడుతున్న ఎవరికైనా సరే ఈ విషయాన్ని తెలియజేసి పది మందికి ఇది ఉపయోగపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను మీ ప్రదీప్ని. నన్ను మీరు ఫేస్బుక్లో ప్రదీప్ వానపల్లి అనే ఛానల్లో చూడ పేజ్లో ఫాలో అవ్వచ్చు. అండ్ యూట్యూబ్లో ప్రదీప్ వానపల్లి అనే ఛానల్ ఉంది. ఇంకా మీకు చెప్పాలి అంటే ఆర్జే వానపల్లి అని ఉంటుంది ఇన్స్టాగ్రామ్లో. మరిన్ని విషయాలు విశేషాలు తెలియజేయడానికి ప్రయత్నిస్తుంటాను. జై శ్రీరామ్. నేను మీ Pradeep. Thank you, thank you very much.